అందరికీ నమస్కారం. మళ్ళీ స్టార్ట్ అయింది yuva keratalu. అందరికీ ఇష్టమేనా ఇది? చాలా సంతోషం. ఎందుకనంటే ఇది 2014 సంవత్సరంలో జనవరి 12వ తారీఖు స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని బేస్ చేసుకుని ఆ కార్యక్రమాన్ని ఇదే హిందూ కాలేజ్ ఆడిటోరియంలో కేవలం కొన్ని వందల మందితో చేసినటువంటి కార్యక్రమం. ఆ రోజున మరి పెద్దలు చాలామంది సపోర్ట్ చేశారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు కూడా కార్యక్రమాన్ని తీసుకొచ్చి మన విద్యార్థులకి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాల మీద ఆ రోజు చర్చించడం జరిగింది. మరి ఆ సందర్భంగా స్టార్ట్ చేసుకుని 2014, 15, 16, 17, 18, 19 అంటే 6 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసుకున్నాం. కొన్ని వేల మంది దీన్ని జయప్రదం చేసుకోవడం జరిగింది. అనేక మంది వచ్చి మనకి ఒక మోటివేషనల్ వాళ్ళకి మనకు పాటలు చెప్పడం జరిగింది. మరి దాన్ని చేసుకుని 5 సంవత్సరాలు లాస్ట్ గవర్నమెంట్లో ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులుగా వచ్చినటువంటి వ్యక్తులు ఏ రోజు కూడా మన యువత గురించి ఆలోచించినటువంటి సందర్భం లేదు. మీ అందరి సహకారంతో ఇవాళ ఒక మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ రాష్ట్రానికి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రోజు పెద్ద ఎత్తున మనం 175 స్థానాలకి 164 స్థానాలు గెలుచుకోగలిగాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు మీ అందరికీ నేను సవివరంగా మళ్ళీ తెలియజేస్తాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మరి ఇదే కాలేజీ చైర్మన్ గారు, ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారు, అదేవిధంగా మనకి మరొక ముఖ్య అతిథి మరి మన బిడ్డ, మన ఆడబిడ్డ హెప్సిబా, తను ఇక్కడే మన సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో 8th class వరకు చదువుకుని ఆల్ ఇండియా ఐఏఎస్ టాపర్ లో 20th rank గెలుచుకుని ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో మరి అక్కడ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తూ మన కోసం మన ముందుకు వచ్చారు. వారికి ఒకసారి గట్టిగా మనం అందరం కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఆ స్థాయికి వచ్చారో అది మనం కూడా తెలుసుకుని మీలో కూడా ఒక చైతన్యం రావాలనే ఉద్దేశంతో వారు కూడా ఇక్కడికి మరి నేను అడిగిన వెంటనే కర్ణాటక నుంచి లేదు నేను ఖచ్చితంగా వస్తానని చెప్పి వచ్చినందుకు మన machilipatnam వాసులు మీ అందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you అమ్మా, thank you. అలాగే మనకి ఇవాళ నిజమైనటువంటి హీరోలు సినిమా హీరోలు కాదు, మన కోసం మన దేశం కోసం నిరంతరం పోరాడే సైనికులే నిజమైన సైనికులు, అవునా కదా? అటువంటి సైనికులు నేవీ అనేది చాలా ముఖ్యమైనది.
అలాగే నేవీ నుంచి వైజాగ్ నుంచి మన కోసం వచ్చారు లెఫ్టినెంట్ కమాండర్ నరేష్ గారు. వారికి ఒకసారి గట్టిగా మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి. అలాగే వారి టీం అంతా కూడా మొవాల్ గారు, శుభం సబ్మర్సిబుల్ గారు, చీఫ్ పెట్టి ఆఫీసర్ లోకేష్ గారు, ఇయర్ 3 దుర్గారావు గారు, వారు కూడా వారి టీం అందరినీ తీసుకుని మరి ఇక్కడికి వచ్చినటువంటి నరేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఒకసారి మరి పెద్దలు జనసేన నాయకులు మన కోసం మరి మొన్న ఎన్నికల్లో సపోర్ట్ చేసినటువంటి బండి రామకృష్ణ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిన్నటి నుంచి ఇప్పుడే గోపీచంద్ గారు చెప్పారు పెద్దలు, దాదాపు 10,300 మంది నిన్న డ్రాయింగ్ కాంపిటీషన్ లో machilipatnam లో పాల్గొన్నారంటే ఇవాళ ఒక చరిత్ర మనం తిరగరాశాం. మళ్ళీ రాబోయే కాలంలో ఏ హిస్టరీలో ఎవ్వరూ చేయలేనటువంటి కార్యక్రమాలు మనం machilipatnam యువత చేసి చూపించాలి. దానికోసమే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.